జగన్ రెడ్డి మా జగన్ రెడ్డి ఏం చెప్తాడు ధనికులు పేదలు ఆయన ధరిగితూ ఒస పలుకుతాడు నిన్న మీటింగ్ పెట్టినారు ఆడ పెట్టినారు మీటింగ్ ఆడ ఈడ బీదోలు బతుకుంటారు ఏమి టీ గోబీ దోశలు ఇడ్లీ అవన్నీ అవన్నీ అమ్ముకొని బతుకుండే వాళ్ళ షెడ్ ఆయనకి ఏమైందో నాకు అర్థం ఆయన ఈ షెడ్ తీసేస్తాడు ఇంకా మన మనో మన ఎమ్మెల్యే ఆయన ఏ ఊర్లో నీ చెట్లు కొట్టే బిస్వి ఏం పండి ఈ షెడ్తో ఏం పండి ఎమ్మెల్యే నీకు ఈ షెడ్తో బీదోళ్ళు బతకని ఊర్లో నేనేదో చేశాను నేను ఏదో పొద్దు నువ్వు నీరేనా నేనేదో ఇదో ఇవి వేసాను స్వామి ఇది వేసాను బీదలు బతక ఒక నూట మూడు వందలు తీసుకుని పోతే కానీ మన పూ జరగదు నిన్న మొన్న మూడు రోజుల నుంచి ఏమైంది వాడి తీసేది వేస్తానవా టీసీ ఒకటి తెలుసు నీకు వేసేది రాదు మొత్తం గొప్పావు మరణి పాత కానీ షెడ్ ఏం చేసిందప్ప ఇక్కడ సెక్యూరిటీ పెడితే అయిపోకే లేదన్న షెడ్ అంటే చెప్తేనే మీకు ఏది చేత కాదు ఎమ్మెల్యే గారు ఊరు పొద్దున ఊరు ఏదో చెప్పుకుంటాడు నేను చేసినది నన్ను తిట్టేది తిట్టుకో నాకేం అభ్యంతరం లేదు అంటే ఫ్రాక్షన్ చేస్తాడు నువ్వేం చేయలేవులే కానీ ఫ్రాక్షన్ ఇట్లాంటివి మీద ఫ్రాక్షన్ చేస్తా చెట్ల మీద ఫ్రాక్షన్ మీకు ఈ షెడ్ మీద ఫ్రాక్షన్ చేస్తావు అంతే ఇది ఏం కాదులే ఎట్లా పొస్తారు ఎమ్మెల్యే మూడు వందలు తీసుకుపోతే పోతాడు నువ్వేం పిట్టినా గోబీ మంచురియడ్ నువ్వు పూరి నూరా ఇడ్లీ బండి నువ్వు అందరు వాళ్ళు వాళ్ళకి చెప్పరా జవాబు వాళ్ళకు నువ్వు ఒక పెద్ద ఎమ్మెల్యే కాడు మనకి మీ ముఖం చూసి ఎవరిన ఓటు ఇస్తారా మీ ముఖం చూసి ఎవడన్నా ఓటు వేస్తాడా జగన్ గురించి ఓటు వేసినరాజులే బతకనేరా వీళ్ళందరినీ బతకని వీళ్ళందరినీ బతకనేరా మూడు రోజులే ఇంట్లో పస్తున్నారు నీకు తెలిసింది అది ఏదో చేసినట్టు ఏం చేస్తుంది నువ్వు ఏమేమి చేసా అసలు నీ గురించి మాట్లాడదలుచుకోలే అన్ఫిట్ హెలో అన్ఫిట్ ఎవరు కూడా నీ గురించి మాట్లాడకూడదు ఏదో తప్పే మాట్లాడి నీ గురించి ఎవరో మాట్లాడతారా యూజ్ లెస్లో చూడరా